మనకు సాధారణంగా మిషన్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దామండి. స్టిచ్చింగ్ దగ్గర కుట్టు సరిగా రావట్లేదని చాలామంది అంటూ ఉంటారు. ఆ కుట్టు రాకపోవడానికి గల కారణాలు చాలా రకాల కారణాలు ఉంటాయండి. ఆ కారణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం మనం. పూస కుట్టు వస్తుంటే సూది అస్తమానం మారుస్తూ ఉంటాం. అలా సూది మార్చకుండా మార్చినా కానీ ఒక్కొక్కసారి సెట్ అవ్వదు. అలాంటి వాటి రీజన్స్ ఒకసారి మనం చూద్దామండి డీటెయిల్గా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఈరోజు మనం mission కుట్టు పూస కుట్టు రావడానికి గల కారణం చూస్తున్నామండి. దానికి ముందుగా మనం mission టెన్షన్ తీసేస్తున్నాం. ఈ టెన్షన్ తీయడం వల్ల మనకి కింద ఇవన్నీ తీయడం సామాన్ అంతా ఈజీగా ఉంటుంది. లోపల ఎంత డస్ట్ ఉన్నది అర్థమవుతుంది. ఒకసారి చూడండి, సూది రంధ్రంలో ఎంత ఉందో. కింద డబ్బీ బుట్ట కూడా ఒకసారి తీసి పక్కకు పెట్టాలండి. సూది ఇప్పుడు ఫ్రీగా తిరుగుతుందా లేదా అన్నది కూడా ఒకసారి చూసుకోవాలి. ఇలాంటి పెయింట్ బ్రష్లు ఉంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇవి ఎక్కడైనా కానీ మనకు దొరుకుతాయండి పెయింట్ షాప్స్లో. చిన్న బ్రష్ ఒకటి తీసుకొని దాంతో మొత్తం పూర్తిగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుంటూ ఎప్పుడు మిషన్ దొక్కినా కానీ ఈ బ్రష్ తోటి క్లీన్ చేసుకుంటే ఎక్కడ డస్ట్ ఉండదండి. ఈ టిప్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. చాలామంది క్లాత్తో తుడుస్తారు కదా, క్లాత్ కన్నా కానీ బ్రష్ బాగుంటుంది. ఎందుకంటే లోపల దాకా వెళ్తుంది, కొంచెం సాఫ్ట్గా మెత్తగా వెళ్తుంది కాబట్టి డస్ట్ కనబడని డస్ట్ కూడా వచ్చేస్తుంది అనమాట బయటికి. ఇప్పుడు దీనికి గల రీజన్స్ ఒకసారి ఇంకోసారి చూద్దాం. సూది దగ్గర సూది మార్చినా కానీ ఒక్కొక్కసారి సెట్ అవ్వదు. అలా సెట్ అవ్వకపోవడానికి గల కారణాలు ఏంటంటే లోపల షటిల్లో దారం ఇరుక్కోవచ్చు, లేకపోతే పైన డబ్బీ అరిగిపోవచ్చు, కింద మనకి చక్రం పార్ట్ దగ్గర సామాన్ ఏదన్నా అరిగిపోయినా కానీ కుట్టు ముందుకు జరగదండి. ఇంట్లో మనం మ్యాక్సిమం మొత్తం రిపేర్ అంతా చేసుకోవచ్చు, కానీ ఎక్కడ ఏ డస్ట్ లేకుండా పూర్తిగా చేసుకోవాలి, అన్నీ రిమూవల్ చేసుకోవాలి. దారపు పోగు ఎక్కడెక్కడ ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయో అవన్నీ పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. దీంట్లో పైన మనకు వచ్చే సూది వచ్చేది టెన్షన్ ఉంటుంది కదా, ఆ పైన అది కూడా తీసేయాలండి స్క్రూ. మిషన్ మొత్తం సామాన్ అంతా విప్పి మేము ముందే బిగించి చూపిస్తాను, ఒకసారి చూడండి. స్క్రూలు కనుక మీకు రాని పక్షంలో ఒక చుక్క ఆయిల్ వేసి మిషన్ ఆయిల్ కాసేపు నానబెట్టండి, తర్వాత ఆటోమేటిక్గా వస్తాయి. ఇక్కడ కూడా దారం ఇరుక్కునే అవకాశం ఉంటుంది, దీనివల్ల కూడా కుట్టు సరిగా రాదండి.
మనకు దారం సప్లై చేసేది ఆ స్ప్రింగ్ దగ్గర కదా, ఆ స్ప్రింగ్ దగ్గర కూడా దారాలు ఏమన్నా చుట్టుకున్న పోగులు కానీ ఏమన్నా కానీ తగిలిందంటే రాదు. ఈ లోపల కూడా క్లీన్గా ఉండాలి. ఈ రాడ్స్లలో కూడా చిన్నగా ఏమన్నా దార పోగులు ఇరుక్కున్నా, లేదు సహజంగా వెంట్రుకలు లాంటి అంత సన్నగా ఏదన్నా ఇరుక్కున్నా కానీ రాదండి. ఇది మిషన్ ఆయిల్. నేను మామూలుగా చిన్న డబ్బాకి సెట్ చేసి పెట్టుకున్నాను. ఒకవేళ ఇది మీకు కూడా నచ్చితే ఎలా చేయాలో నాకు తెలుసుకోవాలని మీరు అనుకుంటే కామెంట్ పెట్టండి, నేను చేసి చూపిస్తాను. అస్తమానం మిషన్ డబ్బా అయితే నాకు దాంట్లో ఈజీగా ఉండట్లేదులే అని దీంట్లో గ్రిప్ బాగుంటుందని దీంట్లో సెట్ చేశానండి. ఇప్పుడు మనం ఇక్కడ కూడా ఆయిల్ వేసుకోవాలి, ఈ పార్ట్స్లో కూడా. ఇప్పుడు నేను చూపించే ప్రతి పార్ట్స్లో ఆయిల్ ఉండాలండి. ఇవి ఎప్పుడు ఆయిల్లో ఉంటేనే సామాన్ పాడవకుండా ఉంటుంది. లేదంటే మనం మిషన్ తొక్కినా తొక్కకపోయినా సామాన్ పాడైపోతుంది. చాలామంది ఏంటంటే మిషన్ నేర్చుకునే వాళ్ళు ఎప్పుడూ నేర్చుకునేటప్పుడు మాత్రమే మిషన్ మీద శ్రద్ధ చూపిస్తారు, తర్వాత ఒక క్లాత్ కప్పేసి పక్కకు పెట్టేస్తారు. కానీ మీరు అలా పెట్టినా ఆయిలింగ్ మాత్రం వేయాలండి. ఆయిలింగ్ వేయకపోతే మాత్రం సామాన్ అయితే పాడైపోతాయి. మీరు కుట్టినా రోజు ప్రతిరోజు కుట్టినా కుట్టకపోయినా ఆయిల్ మాత్రం కంపల్సరీగా ఇవ్వాలి. ఇప్పుడు ఈ టంచన్లు మొత్తం ఎక్కడెక్కడ ఏ స్క్రూలు అయితే విప్పుతున్నామో ఆ స్క్రూలు ఆ బిల్లకు సెట్ చేసి సైడ్కి పెట్టండి. మళ్ళీ మనకు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. లేదంటే ఒకదానికొకటి మీరు కన్ఫ్యూజ్ అవుతారు, కొత్త వాళ్ళు కాబట్టి కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకి ఈ పళ్ళ బిల్ల అరిగిపోయినప్పుడు కూడా కుట్టు సరిగా రాదండి. ఈ పళ్ళ బిల్ల ఒకవేళ అరిగిపోతే మనకు 70 రూపీస్ దొరికేస్తుంది బయట మార్కెట్లో. మిషన్ సంబంధించిన సామాన్ మెటీరియల్ దాంట్లో ప్రతి సామాన్ దొరుకుతుందండి. అది నాది కొంచెం అరిగిపోతే చిన్న పేపర్ పెట్టి అడ్జస్టబుల్ చేశాను. నేను అది కొత్త తీసుకోవాలి, తీసుకుంటాను. ప్రజెంట్ అయితే నాకు రన్ అవుతుంది. చూసారా డస్ట్ అంతా ఎలా ఫామ్ అయిందో.
మన ఛానల్ని కొత్తగా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి డీటెయిల్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. మీ సపోర్టింగ్ నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.
ఈ డస్ట్ అంతా ఫామ్ అయినప్పుడు స్టిచ్చింగ్ రాదు, బట్ట కూడా ముందుకు జరగదు. లోపల ఇంకా షటిల్లో కూడా దారాలు ఎక్కడెక్కడ ఇరుక్కుంటాయో చూద్దామండి. లోపల కూడా డస్ట్ లేకుండా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ స్క్రూలు కూడా కొంచెం టైట్గా ఉంటాయి, వీటికి కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని కాసేపు నానబెట్టిన తర్వాత తీయండి, ఈజీగా వస్తాయి. నాకంటే ఇవి ఈజీగానే వస్తాయి, నేను రెగ్యులర్గా క్లీన్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మీకు చూపించడం కోసం ప్రతిసారి నేను వీక్లీ వన్స్ క్లీన్ చేస్తానండి. ఎందుకంటే సామాన్ మనకి కరెక్ట్గా ఉండాలి. మిషన్ సామాను సూది పైకి ఉండాలండి, సూది కిందికి ఉంటే మాత్రం ఆ షటిల్ విప్పినప్పుడు రాదు. చూసారా, ఈజీగా వచ్చేసింది. దీన్ని కూడా పూర్తిగా క్లీన్ చేద్దాం. లోపల ఉన్న స్క్రూలు కూడా మొత్తం టోటల్గా అయిపోద్దామండి. ఆ స్క్రూలు మొత్తం తీసేసి వాటికి కూడా ఆయిలింగ్ ఇద్దాం. ఏ స్క్రూ దేందో మాత్రం కరెక్ట్గా పక్కకు పెట్టుకోండి, కన్ఫ్యూజ్ మాత్రం అవ్వద్దు. ఇంకొకసారి వీడియో క్లారిటీగా చూడండి, మీకు ఒకవేళ డౌట్ ఉంటే ఏ స్క్రూలు ఎక్కడుంటాయి ఏంటి అన్న దానికోసం నేను డీటెయిల్గా చూపిస్తున్నాను స్క్రూస్ అన్నీ.
లోపల డస్ట్ ఉన్నా కానీ క్లాత్ తిరగదు, అది షటిల్ అంటారండి. అది పోయినా కూడా దొరుకుతుంది, అది మనకి 80 రూపీస్లో దొరుకుతుందండి. ఇది ఈ పార్ట్ కూడా దొరుకుతుంది. ఈ పార్ట్లు పాడైపోయినా మనకి తిరగదనమాట. ఆ చక్రం అట్లా గిర్రని తిరిగితేనే మనకి సూది పెట్టినప్పుడు ఫ్లెక్సిబిలిటీగా తిరుగుతుంది. ఒకవేళ అది తిరగలేదు అంటే లోపల డస్ట్ ఫామ్ అయినట్టే. ఇన్ కేస్ అది అరిగిపోయినా కానీ అది అక్కడ తిరగదు. ఆ పార్ట్ మనకు విడిగా సపరేట్గా దొరుకుతుంది, దాన్ని మనం తెచ్చి బిగించుకోవచ్చు అనమాట. మొత్తం ఆయిలింగ్ వేసి ఎందుకు క్లీన్ చేస్తున్నామంటే ఎక్కడ ఎలాంటి డస్ట్ ఉన్నా ఆయిల్తో వచ్చేస్తుంది అనమాట. ఈ పైది మాత్రం తీయొద్దండి, అది తొందరగా సెట్ అవ్వదు. మీరు బిగినర్స్ కాబట్టి తీస్తే ఒక పక్క పెడుతుంటే ఇంకో పక్క ఎగిరిపోతూ ఉంటుంది. అందుకే చిన్న పిన్ సహాయంతో దాన్ని క్లీన్ చేయండి. దాన్ని మాత్రం స్క్రూ తీయొద్దు. అది తీస్తే ఏంటంటే మీకు తొందరగా సెట్ అవ్వదు. అందుకే నేను అది తీసి చూపించట్లేదు. ఇప్పుడు ఆయిల్ వేస్తే చూడండి ఎంత ఈజీగా తిరుగుతుందో. ఇప్పుడు యాజ్ టీస్గా పెట్టండి. ఇది ఉల్టా సీసా చూసుకోండి. ఒకవేళ సీసా పెట్టారా కరెక్ట్గా పెట్టకుండా రివర్స్లో పెట్టారనుకోండి గ్యాప్ వస్తుంది. అందుకే అది ఎటు సెట్ అవుతుందో ఒకసారి చూసుకొని పెట్టండి. దానికి కూడా అక్కడ స్క్రూ పెట్టేసి లోపల మొత్తం క్లాత్ తోటి నీట్గా చేసేసిన తర్వాత దానికి కూడా ఆయిలింగ్ వేద్దామండి. ఇంకెక్కడన్నా సూది మాత్రం పైకి పెట్టి చేయండి, లేదంటే వేలు నలిగిపోతుంది. లేదు సూది తీసేసి చేసుకుంటే ప్రాబ్లం ఉండదు. ఇది దీనికి సెట్ చేసేటప్పుడు టక్ మని సౌండ్ వస్తుంది. అవి చిన్న హోల్స్కి సెట్ అవుతున్నాయి, లోపల ఉన్నదానికి ఆ పళ్ళ బిళ్ళకి ఈ పళ్ళ బిళ్ళ కరెక్ట్గా కూర్చుంటుందా లేదా, ఈ గియర్ రాడ్స్ అవన్నీ చూసుకొని సూది కరెక్ట్గా అడ్జస్టబుల్ అవుతుందా లేదా, లేదా సూదికి ఏమైనా టక్ మని తగులుతుందా అన్నది చూసుకొని స్క్రూలు పెట్టండి. స్క్రూలు ఫస్టే టైట్ చేయొద్దు, 2 స్క్రూలు పెట్టి కొంచెం లూజ్ చూసుకొని ఇంకొకసారి చక్రం తిప్పి చూసుకున్న తర్వాత టైట్ ఫిట్టింగ్ చేయండి. ఈ టైట్ ఫిట్టింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి సూది కరెక్ట్గా కూర్చున్నప్పుడు సౌండ్ మారుతుందనమాట. మీరు ఒకవేళ లూజ్గా చేసుకొని కనుక సూది తిప్పారంటే సూది ఇరిగిపోతుంది. ఇది సూదితోటి ఎందుకు చూపిస్తున్నాను అంటే క్రాస్ వచ్చింది లేని మీకు అర్థం కావాలి కదా. సూది రంధ్రం కరెక్ట్గా కూర్చుందో లేదో చూసుకోవాలంటే ఇది సూదిని పెట్టే చూసుకోవాలి మనం. అందుకే ముందు ఇందాక సూది తీయలేదు నేను, లేదంటే సూది ఇందాకే చేంజ్ చేసేదాన్ని. మీకు అది అర్థం కావాలని నేను సూది తీయలేదు. కరెక్ట్ ఫ్రీగా తిరుగుతుంది చూసారు కదా, ఎక్కడ ఏం అడ్జస్ట్మెంట్ లేకుండా చక్కగా వెళ్ళిపోతుంది స్టిచ్. ఇప్పుడు ఇక్కడ కూడా పళ్ళబిల్ల కూడా ఫిక్స్ చేద్దాం. ఈ పళ్ళబిల్ల సహజంగా అరిగిపోతూ ఉంటుందండి. ఇది అరిగిపోయినప్పుడు మాత్రం క్లాత్ అసలు ముందుకు వెనక్కు జరగదు, అక్కడే స్టక్ అయిపోతుంది. చాలామంది తెలియక రిపేర్స్ దగ్గరికి వెళ్ళి చేపిస్తూ ఉంటారు. ఇది మనం చేసుకోవచ్చు. ఈ పళ్ళబిల్ల ఇక్కడ బిల్ల పెట్టేటప్పుడు కూడా జస్ట్ పిన్ను పైకి లేపి అడ్జస్ట్ చేసి పెడితే సరిపోతుంది. పైన ఎక్కడ ఏ స్క్రూలు అయితే ఇప్పామో ఆ స్క్రూలు యాజ్ it ఈస్గా పెట్టేస్తే సరిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి, పెద్ద ఇబ్బంది ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ టంచన్ కూడా ఇప్పుడు పెట్టేద్దాం. టంచన్ పెట్టేటప్పుడు మాత్రం అది పైకి లేపి కరెక్ట్గా కూర్చుందో లేదో చూసి పైకి పెట్టండి, లేదంటే విరిగిపోతుందండి. ఇది కొంచెం సెన్సిబుల్గా ఉంటుంది, చూసుకోండి. సూది కరెక్ట్గా సెంటర్లోకి వస్తుందా లేదా, ఏమన్నా క్రాస్ అవుతుందా, సౌండ్ తడుతుందా, ఇవి చూసుకోవాలి.
మీకు ఒకవేళ చిన్న స్క్రూ డ్రైవర్తో రాకపోతే పెద్ద స్క్రూ డ్రైవర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సూది కొత్త సూది వేద్దామండి. ఒకవేళ ఇన్ని చేసినా కానీ రాలేదు, అంతా క్లీన్ చేసామండి అని మీకు అనిపిస్తే, ఇందాక నేను చూపించాను కదా లోన సామాను, ఆ సామాన్ అరిగిపోయినప్పుడు రాదండి. ఆ సామాన్ మీరు రీప్లేస్ చేసుకోవాలి. పళ్ళ బిల్ల, షటిల్ లోపల షటిల్, డబ్బి అంటే బుట్ట అంటారు కదా, బాబిను, ఇవి మార్చుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కటి 50 రూపీస్ 60 రూపీస్ ఉంటాయండి. లోపల గేర్ రాడ్ అని ఇందాక చిన్నది చూపించాను కదా, మనకి తమ్నేల్లో కనిపిస్తుంది, అది మాత్రం కొంచెం 80-90 దాకా ఉంటాయి. చూసారా స్టిచ్ ఇప్పుడు ఎంత ఈజీగా వస్తుందో. ఇంకా ఒకవేళ మీకు రిపేర్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.